మీ అందరికీ సాదరంగా మరోసారి స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఎక్కడి వారు అక్కడ ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తూ, ఎన్నో సంవత్సరాలుగా దేశ సేవలో మునిగిపోయిన మన నాయకులు, ప్రజల మనసు గెలిచిన వారు, ప్రపంచ వేదికలపై భారత్ గళం వినిపించేలా చేశారు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. ఆయన పాలన అంటే సంస్కరణల సునామీ, ప్రతి రంగంలోనూ మార్పు, ప్రతి నిర్ణయంలోనూ ధైర్యం. దేశంలో మరెవరికీ సాధ్యం కాని రీతిలో పాలనలో కొత్త ప్రమాణం తీసుకొచ్చారు, సృష్టించారు. భారత్ను వెనుకబడ్డ దేశం నుంచి ప్రపంచాన్ని నడిపించే శక్తిగా నిలిపారు ప్రధాని మోదీ గారు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఒకే చోట చేరుతూ భళా భారత్ భళా మోడీ అని ఆశ్చర్యపోతున్నారు. అది మనం ఒక విశ్వగురు అవతారంలో అని ఆశ్చర్యపోతున్నారు. అది మనం ఒక విశ్వగురు అవతారంలో ప్రపంచానికే ఉత్తిష్ట భారత్గా మనం అవతరించబోతున్నాం. ఇండియా ప్రపంచంలోని నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. ఈ అద్భుత సాధన వెనక ఎవరి ముద్ర ఉంది అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోదీ గారు. ఆయన పాలన, తెలుగు రాష్ట్రాలపై ప్రధాని మోదీ గారికి అమితమైన ప్రేమ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ప్రత్యేకమైన దృష్టి. ప్రాజెక్టులు అందులో transmission system strengthening at Kurnool 3 PS for integration of additional RE generation projects, Orvakal industrial area under Hyderabad Bengaluru industrial corridor, Kopparthi industrial area under Visakhapatnam Chennai industrial corridor, Kopparthi industrial area under Visakhapatnam Chennai industrial corridor, 6-lane access controlled greenfield highway from Sabbavaram to Sheila Nagar section of NH 51, fourth rail line between Kothavalasa and Vizianagaram, rail fly line between Pendurthi and Simhachalam North. అలాగే ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి ప్రాజెక్టులు 4 lanes of Pileru to Kaluru section, advanced night vision product factory at Nimmaluru village, widening to 2 lane with paved shoulders from Kadapa Nellore border to CS Puram, LPG bottling plant at Chittoor, అలాగే 4-lane ROB between Gudivada and Nuzvid railway stations, major bridge across Papagni River and Kanigiri bypass on NH 565, improvement of bypass sections in Gundlapalli town on NH 544, మరియు మరికొన్ని ప్రాజెక్ట్స్ ని దేశానికి అంకితం చేయబోతున్నారు. Srikakulam Angul natural gas pipe line, అలాగే doubling of rail line between Kothavalasa Boddavaram section, And Shimilguda and Gorakhpur section. అలాగే ఈ వివిధ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం మరియు దేశానికి అంకితం చేయబోతున్నారు ప్రధాని శ్రీ మోదీ గారు. మరికొద్ది క్షణాల్లో ఈ ప్రధాన వేదిక మీదకి ఒక రోడ్ షో ద్వారా తమ ప్రత్యేకమైన వాహనంలో రాబోతున్నారు. మనమందరం గళమెత్తి జై హో అంటూ స్వాగతం పలకవలసిన సమయం మరికొద్ది క్షణాల్లో ఆసన్నం కాబోతోంది.
మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది.
ఉన్నారు.
Super GST,
super savings.
రోజువారీ ఆహార పదార్థాలు, పాలు, మందుల మీద 5% ఉన్న పాత జీఎస్టీని పూర్తిగా రద్దు చేశారు. షాపుల్లో బిల్లుల మీద ఎటువంటి కనిపించని ఛార్జీలు ఉండకపోవటంతో ఆంధ్రప్రదేశ్లోని లక్షల కుటుంబాలు మరింత సొమ్ముని ఆదా చేసుకోనున్నాయి. ముడి పదార్థాల మీద జీఎస్టీ తగ్గటంతో డ్వాక్రా, స్వయం ఉపాధి మహిళా సంఘాలతో పాటు వంటగదికి కావాల్సిన పరికరాల మీద జీఎస్టీ తగ్గటం వల్ల మహిళలు ఈ సవరించిన జీఎస్టీ విధానంలో లబ్ధి పొందనున్నారు.
Super GST, super savings.
అన్ని రంగాలతో పాటు జీఎస్టీ తగ్గింపుల ద్వారా రైతులు వ్యవసాయ పనిముట్ల మీద మరింత పొదుపు చేయనున్నారు.
हमारा प्रयास हर किसान, हर पशुपालक का खर्च कम करना और लाभ ज्यादा देने का।
రాష్ట్రంలోని చిన్న, మధ్య తరహా వ్యాపారులు సవరించిన జీఎస్టీ విధానం ద్వారా వినియోగదారులకు మరింత చేరువ కానున్నారు.
పటిష్టమైన దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క ఫలితాలను పేదలకు అందించాలనుకునే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయాన్ని, సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక శక్తిగా మార్చాలనుకునే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి విజన్ను రాష్ట్ర ప్రజలకు మరింత చేరువ చేయడానికి కోటికి పైగా కుటుంబాలతో 30,000కు పైగా గ్రామస్థాయి సభలు, 25,000కు పైగా రైతు ర్యాలీలు, 15,000కు పైగా వివిధ రంగాలలో అవగాహన సదస్సులు, 2,000కు పైగా సెమినార్లు, వర్క్షాపులు, 15,000కు పైగా హాస్పిటళ్లలో అవగాహన సదస్సులు, 35,000కు పైగా స్కూళ్ళు, కాలేజీల్లో సభలు, 1000కు పైగా ర్యాలీలతో రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000కు పైగా కార్యక్రమాలతో ప్రజలు తగ్గించిన జీఎస్టీ యొక్క లబ్ధిని పూర్తిగా అందుకునేందుకు అవగాహన కల్పించారు.
GST super saving ప్రధానంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబీకులకు ఎలక్ట్రానిక్ పరికరాలపై అత్యధికంగా రాయితీ ఇవ్వడం జరిగింది. కొనుగోలు పెరిగాయి, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మేము చూడగలుగుతున్నాం. మాకు సేల్స్ పెరిగినాయి, వాళ్ళకి సేవింగ్స్ పెరిగినాయి. Thank you PM గారు, thank you CM గారు.
GST తగ్గించినందుకు, రేట్లు తగ్గినందుకు ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా వచ్చి మా షాపు సరుకులు తీసుకెళ్తున్నారు. మా వ్యాపారం కూడా దినదినంగా అభివృద్ధి చెందుతోంది. కనుక మోడీ గారికి, chandrababu naidu గారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
GST తగ్గిన మూలంగా మాకు సరుకులన్నీ రేట్లు తగ్గినాయి. మాకు డబ్బులు నెల నెల సేవ్ అవుతున్నాయి. మోడీ గారికి, chandrababu naidu గారికి ధన్యవాదాలు.
Super GST, super savings. महिलाओं और सज्जनों, इतिहास में कुछ ऐसे क्षण आते हैं जब एक नेता पूरी राष्ट्र की दिशा और दशा।